ఆర్జీవన్ ఏరియా వార్షిక లక్ష్యంతో పాటు డిసెంబర్ మాసంలో తొంభై శాతం ఉత్పత్తిని సాధించడం జరిగిందని ఆర్జీవన్ జీఎం లలిత్ కుమార్ తెలిపారు. నూతన సంవత్సరం సందర్భంగా ఆర్జీవన్ జీఎం కార్యాలయంలోని కాన్ఫరెన్స్ హాల్లో శుక్రవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో జీఎం మాట్లాడుతూ ఆర్జీవన్ ఏరియాకు డిసెంబర్ మాసంలో నాలుగు లక్షల నాలుగు వేలకు గాను మూడు లక్షల అరవై రెండు వేల టన్నుల ఉత్పత్తిని సాధించడం జరిగిందని, అలాగే వార్షిక లక్ష్యం ముప్పై మూడు లక్షలకు గాను ఇరవై తొమ్మిది లక్షల టన్నులు సాధించడం జరిగిందని వెల్లడించారు. అలాగే ఉత్పత్తితో పాటు కార్మికుల కార్మికుల కుటుంబాలకు సంక్షేమం పట్ల కూడా ఆర్జీవన్ ఏరియా చిత్తశుద్ధితో ముందుకు పోతుందని తెలిపారు. కార్మిక కుటుంబాలకు సిద్ధమైన జలాన్ని అందించేలా ముప్పై ఐదు కోట్లతో చేపట్టిన ర్యాపిడ్ గ్రావిటీ ఫిల్టర్ చివరి దశకు చేరిందని, ఆర్జీవన్ ఏరియాలో ఐదు పబ్లిక్ పార్కులు, పద్నాలుగు గార్డెన్లు డెవలప్ చేశామని తెలిపారు. కోటి యాభై తొమ్మిది లక్షల సిఎస్ఆర్ నిధులతో రాజీవ్ రహదారి వెంబడి ఇరవై నాలుగు కిలోమీటర్ల మేర మొక్కలను నాటించామని తెలిపారు. మూడు వేల కోట్ల వ్యయంతో ఐదు వందల మెగావాట్ల పంపు స్టోరేజీ ప్లాంట్ ఏర్పాటు పనులకు వ్యాప్కస్ సంస్థకు అప్పగించడం జరిగిందన్నారు. అలాగే సంక్షేమం దృష్ట్యా ఎస్బీఐ, యూబీఐ, కెనరా బ్యాంకు ఖాతాదారులకు కోటి పదిహేను లక్షల రూపాయల ప్రమాద బీమాను కంపెనీ ఉద్యోగులకు కల్పించామని, కాంట్రాక్ట్ ఉద్యోగుల కొరకు హెచ్డిఎఫ్సి బ్యాంకు వారిని సంప్రదించి వారి ఖాతాదారులకు ముప్పై లక్షల ప్రమాద బీమా సౌకర్యాన్ని కల్పించడం జరిగిందన్నారు. కాంట్రాక్ట్ కార్మికులకు ఈఎస్ఐ కొరకు సౌకర్యం కల్పించడం కొరకు కంపెనీ చర్యలు తీసుకోవడం జరిగిందన్నారు. గుండె సంబంధిత వ్యాధుల చికిత్స కొరకు సింగరేణి ఏరియా ఆసుపత్రిలో క్యాత్ ల్యాబ్ నిర్మాణం శరవేగంగా జరుగుతుందని జీఎం తెలిపారు. సమ్మక్క సారలమ్మ జాతరలో మూడు కోట్లతో అభివృద్ధి పనులు చేపట్టడం జరుగుతుందని, ఆర్జీవన్ ఏరియాలో ఐదు వందల ముప్పై మూడు కొత్త క్వార్టర్ల కొరకు అనుమతులు రావడం జరిగిందని వెల్లడించారు.
సింగరేణి కాలరీస్ ఈ సంవత్సరం డెబ్బై రెండు మిలియన్ టన్నుల ఉత్పత్తి లక్ష్యం పెట్టుకోవడం జరిగింది. అందులో భాగంగా ఇప్పటి వరకు యాభై ఒక్క లక్షల టన్నులకు గాను నలభై మూడు పాయింట్ నైన్ లక్షలతోని సాధించి ఎనభై ఐదు శాతంలో ఉంది. అట్లనే ఆర్జీ వన్ ఏరియా ఈ సంవత్సరం ముప్పై మూడు లక్షలకు గాను ఇరవై తొమ్మిది పాయింట్ ఆరు లక్షలతో తొంభై శాతంలో ఉంది. ఈ విధంగా ఇటు ఓసీ ఫైవ్ ఏదైతే ఉందో అది నూట ఒక శాతంతో ఉంది ఆర్జీ వన్ ఏరియాలో ఉన్నది. ఈ యొక్క లక్ష్యాల సాధనకు ఉద్యోగులు, సూపర్వైజర్లు, అధికారులు, యూనియన్ నాయకులు అందరూ కలిసి సమిష్టి సహాయ సహకారాలు అందించడం, సమిష్టిగా పనిచేయడం, అటు పట్లనే చుట్టుపక్కల గ్రామాల ప్రజలు వారి యొక్క సహాయ సహకారాలు కూడా ఎంతో ఉంది. అలానే సింగరేణి కాలరీస్ ఏదైతే ఉందో ఈ ప్రజల ఉద్యోగుల సంక్షేమము, చుట్టుపక్కల ప్రాంతాల సంక్షేమం కోసం కూడా ఎన్నో ప్రయత్నాలు చేయడం జరుగుతున్నది. అందులో గోదావరిఖనిలో ఆర్జీ వన్ ఏరియాలో మన క్యాత్ ల్యాబ్ అని సుమారు నలభై కోట్లతోని గుండె జబ్బులకు సంబంధించిన హాస్పిటల్ నిర్మించడానికి కాంట్రాక్ట్ అవార్డు అవ్వడం జరిగింది. దాన్ని వారు వచ్చి పరిశీలించుకొని రెండున్నర మూడు నెలల్లో దాన్ని చేయబోతున్నారు. ఇదిగాక ఈ ప్రాంతంలో జరిగే సమ్మక్క సారలమ్మ జాతర కోసము ఈ నెలాఖరులో జరగబోయే దానికి సుమారు మూడు కోట్లతోని పనులన్నీ చురుగ్గా జరుగుతున్నాయి. ఇదిగాక ఒక మూడు వందల యాభై క్వార్టర్లు శాంక్షన్ అయినాయి, వాటిని త్వరలోనే కట్టడం జరుగుతుంది. ఇదిగాక మంచినీటి సదుపాయం కోసము ర్యాపిడ్ గ్రావిటీ ఫిల్టర్ది అది చివరి దశలో ఉన్నాయి. మురుగునీటి శుద్ధి యొక్క దాన్ని కూడా పదిహేడు కోట్లతో అది కూడా చివరి దశలో ఉన్నాయి. ఇదిగాక రోడ్ల నిర్మాణము చురుకుగా నడుస్తున్నది. ఈ విధంగా సింగరేణి కాలరీస్ ఉత్పత్తి ఉత్పాదకత మాత్రమే కాకుండా ఇటు ఇటు రక్షణ పరంగా, సంక్షేమం పరంగా, చుట్టుపక్కల ప్రాంతాల యొక్క సంక్షేమం పరంగా కూడా అన్ని రకాల చర్యలు తీసుకుంటూ ఉత్తమమైన కంపెనీలో ఒకటిగా ఉండడానికి తన ప్రయత్నం తను చేస్తుంది.
రెండు వేల ఇరవై ఐదులో మేము టైం బౌండ్ ప్రకారం ఇచ్చేటువంటి ప్రమోషన్స్ నిన్ననే ఎవ్రీ ఫస్ట్ జనవరికి ఏడేళ్ళు కానీ ఎనిమిదేళ్ళు కానీ నిండిన వాళ్ళకి ప్రమోషన్స్ ఈ సంవత్సరం రెండు వందల డెబ్బై రెండు మందికి ఇచ్చినాం. బహుశా నిన్న మీరు ప్రెస్ రిలీజ్లో కూడా చూసుంటారు. అట్లాగే E P operator promotions regional selections అంటే ఆర్జీ వన్ టూ త్రీ భూపాలపల్లి కలిపి నూట యాభై తొమ్మిది మందికి ఆఫీసర్స్ కూడా పంపడం జరిగింది. అట్లాగే యాక్టింగ్ బేసిస్ మీద రెండు వందల యాభై రెండు మందికి ప్రమోషన్స్ ఇక్కడ ఏరియాలో. బిల్డింగ్ ఒకటి, అది మన అందరం రెండు వేల ఇరవై ఐదులో ఒక పెద్ద విజయం సగర్వంగా చెప్పుకోవచ్చు. మహిళా ఉద్యోగులకు వాళ్ళ పిల్లలు టేక్ కేర్ చేయడానికి బిల్డింగ్ కాకుండానే ఒక పదమూడు లక్షలు సార్ శాంక్షన్ చేసి దాన్ని రినోవేట్ చేసి క్రెచ్ బిల్డింగ్ కూడా ఓపెన్ చేసుకున్నాం. ఇక మీకు తెలుసు మన సీఎండి గారి ఒక నూతన ఆలోచన ఇది, కోటి రూపాయల ప్రమాద బీమా. అంటే ఒక రూపాయి కట్టకుండానే ప్రమాదంలో చనిపోతే సింగరేణి ఉద్యోగికి U B I, S B I, Punjab National Bank, Canara Bank వీళ్ళందరూ ముందుకు వచ్చి కోటి రూపాయలు. మొన్ననే ఒకటి రామచందర్ అని సీతాల రామచందర్ వన్ క్రోర్ కూడా ఇవ్వడం జరిగింది. అది మొన్న మన ఆర్జీవన్ ఏరియానే. అట్లాగే ఇజ్జగిరి ప్రతాప్ కూడా లెవెన్ ఇంక్లైన్, దానికి కూడా కోటి రూపాయలు. ఇట్లా ఇది నిజంగా ప్యూర్లీ సంక్షేమ కార్యక్రమం. ఇది ఒక పైసా ఇన్సూరెన్స్ ప్రీమియం కట్టకుండా కంపెనీ ఉద్యోగి అయి ఉండి సాలరీ అకౌంట్ ఉంటే సరిపోతుంది.
ఈ మీడియా సమావేశంలో S O two G M K Chandrasekhar, A G M I E Anjaneyulu, A C M O doctor Ambika, D G M civil Varaprasad, D G M forest Karna, D G M A W S Jitendra Singh, D G M finance Dhanalakshmibai, D G M exploration Ramesh, security officer Veerareddy, personnel general manager M Ravinder Reddy, D Y P M Venu, senior P O Shravan Kumar, Hanumantharao, అధికారులు బ్రహ్మాజీ, నారాయణమూర్తి తదితరులు పాల్గొన్నారు. వార్తల్లో ఇప్పుడు ఒక చిన్న విరామం.
పెద్దపల్లి జిల్లా గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో మొట్టమొదటిసారిగా అధునాతన టెక్నాలజీతో ఎంఆర్ఐ స్కాన్ సేవలు అందుబాటులో. First M R I in coalbelt area, Krishna M R I scan centre. ఇరవై నాలుగు గంటలు ఎమర్జెన్సీ సర్వీస్. మా వద్ద M R I brain, whole spine, whole abdomen, M R C P, urogram, renal angiogram ఇవే కాకుండా బాడీకి సంబంధించిన అన్ని రకాల ఎంఆర్ఐ స్కాన్స్ మా వద్ద చేయబడును. Contact triple eight six two four six triple seven, double nine zero eight double five two nine two eight. Krishna neuro super speciality hospital, Lakshminagar, Godavarikhani. మొట్టమొదటిసారి న్యూరో ఫిజిషియన్ వైద్య సేవలు ఇప్పుడు మన గోదావరిఖనిలోని డాక్టర్ ఎండిడిఎం న్యూరో ఫిజిషియన్, మెదడు, వెన్నుముక మరియు నరాల వ్యాధుల ప్రత్యేక వైద్య నిపుణులు. Krishna neuro super speciality hospital, Lakshminagar, Godavarikhani.